హాయ్ అండి, Chaturya CSK YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఒక మంచి సర్బత్ అండి. వేడి తాపం నుండి మనం తట్టుకునే శక్తిని ఇస్తుంది సర్బత్తు. మనం బయటికి వెళ్ళి కొనుక్కోలేము వేడికి. అలాంటప్పుడు ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటే ఒక్కసారి మనం ఎన్ని రోజులైనా తాగొచ్చు ఈ సర్బత్, అంత బాగుంటుందండి. మనం దానికోసం కొంచెం సామాన్లు ఉంటే చాలు మనకి. ఇవి పచారీ షాపుల్లో దొరుకుతాయండి. ఇవి సుగంధ వేర్లు అంటారండి వీటిని. ఇవి చాలా మంచి సువాసన కూడా చాలా బాగుంటుంది. ఈ సుగంధ వేర్లు నేను ఇక్కడ 50 గ్రాములు తీసుకున్నాను. అందులో సగం నానబెట్టుకుంటున్నానండి. మనకు సగమే చాలా రోజులు వస్తాయి. ఇలా ఒక నైటే మనం ఇది చేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. అలాగే ఇవి బాదం జిగురండి. మనం బాదం గమ్మ అంటారు, స్వీట్లలో వాటిలో కూడా వాడుతూ ఉంటుంటారు స్వీట్ షాపులలో. అలాగే ఇది చాలా తొందరగా చలవ చేస్తుందండి. ఇది కూడా అంతే, ఒక పావు గ్లాస్ వాటర్ వేసి అలా ఒక స్పూన్ అయితే మనకి చాలా ఎక్కువైపోద్ది. అలాగే ఇవి సబ్జాలండి, అందరికీ తెలుసు సబ్జాలు. ఇవి కూడా మనకి వేడి నుండి ఈ ఎండాకాలం ప్రతి సర్బత్లోని సబ్జాలు ప్రతి జ్యూసుల్లో కూడా వేసుకుంటూ ఉంటారు. ఇవి ఈ సబ్జాలు కూడా అంతే. నేను నైటే ఈ మూడు కూడా ఇలా నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఉదయానికి చక్కగా నాని కలర్ చూసారా, అంత ఏదో మనం కలర్ వేసినట్టే వచ్చేస్తుందండి ఈ కలరు మనకి సుగంధ వేర్ల నుండి. ఇవి మనం ఇప్పుడు ఇలాగా ఇందులోనే నేను ఇక్కడ ఒక లోటాతో వాటర్ చూసారా, ఆ లోటాతో 2 లోటాల వాటర్ తీసుకున్నానండి ఈ 25 గ్రాముల వేర్లకి. ఇలా తీసుకొని మనం స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఒక అరగంట పడుతుందండి ఇవి ఇలా మరగడానికి. ఇలా బాగా దగ్గరికి ఒక లోటాడు వాటర్ అయినంత వరకు మరగబెట్టుకోవాలి. 2 లోటాల వాటర్, ఒక గ్లాస్ వాటర్ ఉంది కదండి ముందు మనం నానబెట్టాము, అవి రెండు కలిపి ఇలాగా మనకు ఒక లోటాడు అయినంత వరకు చూసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలండి. అలాగే దీనికోసం మనం కావాలంటే ఆ వాటర్లో ఒక స్పూన్ పంచదార వేసుకొని కలుపుకోవచ్చు. కానీ ఇలా పాకం పెట్టి కలుపుకున్నామంటే మనకి ఒక 2-3 నెలలైనా నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఈ పంచదార కరిగాక స్టవ్ మీద ఇది కూడా మనకి ఇలా కొంచెం జిగురుగా ఉండే పాకంలా రావాలండి. వస్తే చాలు మనకి. ఇంకా తిక్కుగా చేసుకున్నా పర్వాలేదు, ఈ మాత్రమైనా సరిపోద్ది. అలాగే ఇందులో ఒక నేను 2 నిమ్మకాయలు వాటర్ తీసుకుని వేసుకున్నాను. దానివల్ల రుచి ఉంటుంది మనకి. నిమ్మకాయ వేయడం వల్ల పాకం కూడా గట్టిగా పడదండి, చల్లారాక చక్కగా ఉంటుంది. ఇప్పుడు చూడండి కొలుసు చూపిస్తున్నాను. కరెక్ట్గా నాకు ఒక లోటాడు వాటర్ అయ్యేలా నేను మరగబెట్టుకున్నాను. కలర్ మట్టికి చక్కగా మనకి సుగంధం తాగే ఉంటారు చాలామంది తెలుసు సుగంధ సర్బత్తు. ఆ కలర్ అదిని చక్కగా నేనైతే తెలియక ఫస్ట్లో కలర్ వేసేవాళ్ళేమో అనుకునేదాన్ని తాగేటప్పుడు బయటన, కానీ ఆ వేర్లకి ఆ కలర్ అలా వస్తుందండి. ఇప్పుడు ఈ లోటాడ వాటరు నేను పాకం చేసుకున్నాను కదండి, ఒక గ్లాస్ అంటే పావు కేజీ పంచదార ఉంటుందండి. అది ఇది కలిపేసుకున్నాను. ఇంకా మనం కలుపుకొని ఒక బాటిల్లో మనం స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చండి, కలుపుకోవచ్చు. ఇందులో సోడా కూడా వేసుకోవచ్చు. కొంచెం ఈ వాటరు కొంచెం అంటే సోడా వేసుకున్న తర్వాత ఇంకా బయటను కొన్న టేస్టే వచ్చేస్తుంది. సోడా వద్దనుకున్న వాళ్ళు మనం డైరెక్ట్గా తాగొచ్చండి. ఇవి కూడా బాగా నానిని చూసారా, ఒక స్పూన్ వేసాం బాదం జిగురు ఎంత ఎక్కువైనాయో. ఆ బాదం జిగురు ఒక స్పూను, ఇవి ఒక 2 స్పూన్లు వేసుకుని సబ్జాలు, నానిన సబ్జాలు వేసుకుని ఇంక మనం జ్యూస్ అనేది రెడీ అయిపోయిందండి డ్రింకు. ఈ షర్బత్ ఇలా తాగితే తొందరగా వేడి నుండి మనకి చలవ అనేది చాలా బాగా చేస్తుందండి. కొంచెం ఇది మనకి మంచిది కూడా, ఈ సబ్జాలు అనేవి కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది, సుగంధ వేర్లు కూడా. ఆటలాడే పిల్లలకి ఇలా సర్బత్ చేసిస్తే చాలా మంచిదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.